హాయ్ ఫ్రెండ్స్, మా వైఫ్ ఊరికి వెళ్ళి ఉత్త చేతులు రాకుండా ఏమేమి తెచ్చిందో చూడండి. ఇవన్నీ తినేటే మేము తిండిపోతున్నాం అనమాట. ఎన్ని తిండి పదార్థాలు తెచ్చుకున్నామో చూడండి. అందరు రాండి, చూపిస్తా ఏమేమి తెచ్చినామో. చూడండి, వీటిని కజ్జికాయలు అంటాం మా సైడు. మీరు చూసినారా ఎప్పుడైనా కజ్జికాయలు? ఇవి చక్కెరతో కాకుండా బెల్లంతో చేసినాము, ఎందుకంటే చక్కెర ఎక్కువ తినొద్దు కాబట్టి. బెల్లం కజ్జికాయలు బలుంటాయి నోవు. ఇవి వచ్చేసి కారాయలు అనమాట. బలుంటాయి కారాయలు, కరుం కరుం ఉంటాయి, అన్నంలేకి మంచి ఇంక అనమాట. ఇవి బలుంటాయి కారాయలు, కొంచెం కారం ఎక్కువ ఉంటాయి. ఇవి వచ్చేసి లడ్లు. ఈ లడ్లు వచ్చేసి శనగపిండితో చేసింటారు, శనగపిండి లడ్లు. దీంట్లో చక్కెర ఎక్కువ వేసింటారు, ఎక్కువ తినొద్దు, పోతారు, జాగ్రత్త. ఇవి వచ్చేసి అత్తరాసులు, మా సైడ్ అప్పచ్చలు అంటాము, చాలా ఫేమస్ అనమాట ఇవి మా సైడ్. చూడండి, బెల్లము బీపిండి కలిపి చేస్తారు, ఇవి అదిరిపోతాయి అనమాట టేస్ట్. అందరి ఇళ్ళలో చేసుకుంటారు ఈ అప్పచ్చలు మ్యాండేటరీగా. ఇంకేమున్నాయి చూడండి, మొటికాయలు. మొటికాయలు ఎన్ని మొటికాయలు ఉన్నాయి చూడండి, 1 కేజీ ఉంటాయి దాదాపు. ఈ కేజీ మొటికాయలు మా ఊర్లో 10 రూపాయలకే దొరికినాయంట. ఏంటన్నా దొరుకుతాయా 10 రూపాయలు బెంగళూరులో? చూడండి, 10 రూపాయలు కేజీ మొటికాయలు వచ్చాయంటే గ్రేట్ కదా. ఈ తర్వాత ఈ మామిడికాయలు, మామిడి పండ్లు, అంటు మామిడికాయలు అంటారు మా సైడు. ఈ కేజీ 20 అంట. బెంగళూరులో ఈ కేజీ 60 రూపాయలు అమ్ముతారు. మా ఊళ్ళో 20 రూపాయలకే వచ్చినాయి. మా ఊళ్ళో తినే వాళ్ళు దిక్కు లేక ఇవన్నీ మేము తెచ్చుకున్నాం. అన్నీ మేము తిండిపోతున్నాం కదా, మాకు సరిపోవు ఇవన్నీ, అందుకని దానికే తెచ్చుకున్నాం. ఇంకా తర్వాత నిమ్మకాయలు, మా ఊర్లో నిమ్మకాయలు అంటారు, మీ ఊర్లో ఏమంటారు నాకు తెలియదు, బత్తాయిలు అంటారు అనుకుంటా. చూడండి నిమ్మకాయలు ఎన్ని ఉన్నాయి, తోటల కాడ తెచ్చిన నిమ్మకాయలు అనమాట. భలే తీయగా ఉంటాయి, జ్యూస్ పిండుకోవడం తాగేయడం అంతే. తర్వాత మునక్కాయలు చూడండి, మునక్కాయ ఉప్పులు ఎన్ని తెచ్చిందో మా వైఫ్. ఈ మునక్కాయలు మేము మళ్ళీ ఉప్పులు చేసుకోలేమని ఉప్పులు చేసుకొని వచ్చారు డైరెక్ట్. సాంబార్ చేసుకొని నరకడమే. ఇంకా ఇంకేముండయి అబ్బా, ఇదో ఇది చూడండి కరేపాకు. కరేపాకు బెంగళూరులో ఏం తెచ్చుకోలేబ్బా అని మా ఊళ్ళో చెట్లు ఉంటే పెరకొచ్చినారు చూడండి. ఈ మళ్ళీ ఆకులన్నీ సపరేట్ చేసి ఎంత కరేపాకు తెచ్చిందో మా వైఫ్. ఇది మాకు ఒక 3 నెలలు ఉంటుంది ఈ కరేపాకు. ఇంకా చివరిగా వచ్చేసి సన్నిమ్మకాయలు. సన్నిమ్మకాయలు దండిగా లేవంటున్నా, అందుకే 6 7 తెచ్చింది. ఒకరోజు మాకు లెమన్ రైస్కు సరిపోతాయి ఈ సన్నిమ్మకాయలు. లెమన్ రైస్ చేసుకోవడం ఎక్కడం అంతే. చూడండి ఎన్ని తిండి పదార్థాలు ఉన్నాయో. ఎన్ని మీరే తింటారా దరిద్రులారా అనేరు. మేము ఒకరమే కాదు, నువ్వు మా బావమరిదిళ్ళకు కూడా షేర్ చేయాలా. మా బావమరిదిళ్ళు కూడా మేము ఉండే ఏరియాలోనే ఉన్నారు. మా అత్తగారు పంపించారు ఇవన్నీ. సో వాళ్ళ కొడుకు పంపించుకుంటే ఏమన్నా ఉందా మళ్ళా, అందుకని ఇద్దరం షేర్ చేసుకుంటాం. ఈ అప్పచ్చలు, కజ్జికాయలు, లడ్లు, కారాయలు ఇవన్నీ ఇప్పుడు ఎందుకు తెచ్చుకున్నారా అనేరు. మా సైడ్ నాగుల చవితి కదా, 28th Nagula Chavithi వచ్చింది. మా సైడ్ నాగుల చవితి వచ్చింది అనుకో, అందరి ఇళ్ళల్లో ఇవన్నీ చేసుకుంటారు అనమాట. ఇంకా ఈ 2 నెలలు ఇంట్లో టిఫిన్లు ఉండవు, ఏముండవు. పొద్దున్నే పల్లె నిండాకు అప్పచ్చలు, కజ్జికాయలు, లడ్లు, కారాయలు వేసుకొని పాముకోవడమే, ఇంకా నరకడమే. ఒక్కొక్కటి 3 కేలు తక్కువ పెరగడం అనమాట. గోవిందా గోవిందా. మా తాతగారి కాలంలో ఒక్కొక్కరు పూటకు 5 కజ్జికాయలు, 5 అప్పలు, 5 లడ్లు వేసుకొని ప్లేట్ నిండాకు నెయ్యి వేసుకొని తినేవాళ్ళంట. ఇప్పుడు కానీ మనం అట్లా తిన్నామనుకో ఒక 2 నెలలకే చచ్చిపోతాం. ఏం చేస్తాం, మన బాడీలు అట్లా తయారైనాయి.